ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ పద్నాలుగేళ్ల దరిద్రం వదిలిపోతోంది తల్లి, పద్నాలుగేళ్ల పీడ వదిలిపోతుంది, పద్నాలుగేళ్లుగా నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి కన్నీళ్లు, కష్టాలు, కడగళ్ళు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి తుడిచి పెట్టుకోబోతున్నాయి. అంతేనా? పన్నెండేళ్ల అదృష్టం నీకు దక్కబోతోంది. ఇది మామూలు విషయం కాదు బిడ్డ. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఏకంగా పన్నెండేళ్ల అదృష్టం నిన్ను వరించబోతోంది. నీ జీవితంలో ఏమనుకుంటావో, ఏం కోరుకుంటావో, ఏం సాధించాలనుకుంటావో అన్నీ కూడా జరిగి తీరుతాయి. అన్నింటినీ కూడా నువ్వు చేసి తీరుతావు. అన్నింటిలో కూడా విజయం నీదే అవుతుంది. ఇక ఆ తర్వాత అన్ని ఆనందాల పంటలే ఉంటాయి, సిరి సంపదల పంటలే ఉంటాయి. నీ జీవితంలో కష్టం అన్న మాటే వినబడదు, నీ నోటి వెంట ఏ మాటే రాదు. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కోటీశ్వరులు అవ్వబోతున్నటువంటి ముగ్గురు అదృష్టవంతులు కూడా వీళ్లే. అయితే వీళ్లలో నువ్వు ఉన్నావా బిడ్డ? నీ పేరు ఉందా? ఇక్కడ మూడు అంకెలు ఇస్తాను, ఒకటి, రెండు, మూడు. ఈ మూడు అంకెల్లో ముగ్గురు అదృష్టవంతులు దాగి ఉన్నారు. ఈ మూడు అంకెల్లో ఒక అంకెను మనస్తృప్తిగా నీ సాయి మీద, నీ తండ్రి మీద నమ్మకం ఉంచి కళ్ళు మూసుకుని ఒక అంకెను తాకు. అక్కడ నీ జీవితం ఎలా ఉందో, నీ జాతకం ఎలా ఉందో, ఈ పన్నెండేళ్ల అదృష్టాన్ని అందుకోబోతున్న ఆ అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి నువ్వు కూడానేమో. ఒక్కసారి పరీక్షించుకో బిడ్డ, అవకాశం వదులుకోకు. సాయి ఒక్కసారి మాత్రమే అవకాశాలు ఇస్తాడు. ఇచ్చినప్పుడు అజాగ్రత్త చేసినా, నిర్లక్ష్యం చేసినా కూడా ఆ అదృష్టం అందదు. వదిలేసుకోకు. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆఖరి దశలో ఉన్నావు. ఇంతవరకు నువ్వు ఏం చేశావో, ఏం సాధించావో, ఏం పోయావో తెలీదు. మంచి జరిగిందో చెడు జరిగిందో కూడా అవన్నీ వదిలేసాయి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నీ జీవితం కొత్తగా ఉండాలి, కొత్త అవకాశాలు రావాలి. అంతా కూడా నీ జీవితం కొత్త కొత్తగా ఉండాలి. అక్కడ బాధలు ఉండకూడదు, కన్నీళ్లు ఉండకూడదు, అంతా కూడా ఆనందాలే ఉండాలి. అందుకోసమేనే నా బిడ్డల కోసం ఈరోజు ఇలాంటి ఒక అద్భుతాన్ని తీసుకువచ్చాను. మరి ఇక్కడ నేను ఈ మూడు అంకెల్లో దాచి ఉంచిన అదృష్టాన్ని అందుకో బిడ్డ, ఇది నీకోసమే. నీ జీవితం మారిపోతుంది, నీ తలరాత మారిపోతోంది. ఇక అంతా కూడా నీ చేతుల్లో ఉంది, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అతి అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. అయితే బాబా గారి మాటలు వెనుకున్న మర్మం మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఈ ముగ్గురు అదృష్టవంతులు ఎవరో కూడా మనం తెలుసుకోవాలి.
ఒక్కసారి మీరు ఈ వీడియో మీ కంటబడింది, మీ చెవును పడింది, మీ ముందుకు వచ్చిందంటే నిర్లక్ష్యం చేయకండి. బాబా గారు ఖచ్చితంగా మిమ్మల్ని ఎన్నుకున్నారు, ఎంచుకున్నారు. అందుకే ఈ వీడియో మీ దాకా వచ్చింది. మీ కష్టాలన్నీ బాబా గారు తొలగించబోతున్నారని నిర్ధారణ చేసుకుని బాబా గారి మీద నమ్మకం పెట్టి ఒక అంకెను తాకండి. మీ జీవితంలో ఏం జరగబోతోందో ఖచ్చితంగా బాబా గారు ఈ రోజు అయితే చెప్పేస్తారు. మరి వేరే వివరాలన్నీ తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది తల్లి. ఆ సమయాన్ని అందరూ కూడా ఒడిసి పట్టుకుంటే గనక ఆ సమయం నిన్ను నీ జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తుంది, స్థానాలకి చేర్చుతుంది. అయితే అలాంటి కొంతమంది అదృష్టవంతుల గురించి ఈరోజు చెప్పబోతున్నా, ముగ్గురు అదృష్టవంతుల గురించి ఈరోజు చెప్పబోతున్నా. ఎంతో అద్భుతమైన మంచి కాలం రాబోతూ ఉంది బిడ్డ మీకైతే. ఇక మీ జీవితంలో ఎప్పుడూ కూడా విజయాలను చూసేటటువంటి సమయం రాబోతోంది. ఎందుకనంటే ఇప్పుడు నీ సాయి ఒక నిర్ణయం తీసుకున్నాడు, సాయి పని చెయ్యటం మొదలు పెట్టేశాడు నీ తరపున. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు, కన్నీళ్లు ఏమీ ఉండవు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ ముగ్గురు అదృష్టవంతులకి కూడా సక్సెస్ పొందేటటువంటి సమయం వచ్చేసింది. ఇక ఏం చేసినా కూడా మట్టిని ముట్టినా కూడా బంగారమే అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అన్నీ కూడా కలిసి వస్తుంది. అంతటి అదృష్టవంతులు. అయితే ఈ అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతోంది బిడ్డ. ఇక ఈ ముగ్గురు కూడా పది మందికి సహాయం చేసే విధంగా ఎదగబోతూ ఉన్నారు. ఇన్నాళ్ళు ఒకరి దగ్గర చెయ్యి చాపి ఏదైనా కావాలన్నప్పుడు చెయ్యి చాపి తీసుకోవటమే కానీ, ఇంకా మీదట ఈ అదృష్టం పట్టబోతున్న వీళ్ళు వీళ్ల చేతులతో పది మందికి సహాయం చేస్తారు. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటారు, ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెడతారు. అంటే అప్పటికి ఎంత ఎదుగుతారో చూడు, ఎంత ఉన్నతమైన స్థానానికి వెళ్తారో చూడు. తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి వెళ్తున్నారు అంటే అది మామూలు అదృష్టమా బిడ్డ? పద్నాలుగేళ్ల దరిద్రం వదిలిపోతోంది, ఏడేడు పద్నాలుగేళ్ల దరిద్రం వదిలిపోతోంది. అయితే ఒక మహర్జాతకులుగా ఎదగబోతూ ఉన్నారు. నిజానికి ఈ ముగ్గురికి అద్భుతంగా పట్టబోయేటటువంటి ఆ మహర్దశ ఏంటి అనే విషయాలు ఈరోజు నేను చెప్పబోతున్నా బిడ్డ. అందుకే చెప్పాను, ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా అన్ని కాసేపు పక్కన పెట్టేసి, ఎందుకంటే నువ్వు ఈ సంవత్సరం చివరి ఆఖరున ఉన్నావు. ఇక వచ్చే సంవత్సరంలో అదృష్టం ఉంటుందా, లేకపోతే కలిసి వస్తుందా, లాభమా నష్టమా, ఇన్నాళ్ళు పడిన బాధలు రెండు వేల ఇరవై ఆరులో కూడా పడాలా అని బాధ ఉంటుంది కదా. మళ్ళీ నీకు అదృష్టం అందుకోవాలని లేదా ఉంటే ఖచ్చితంగా ఒక్క రెండు నిమిషాలు ఆగు, నీ తండ్రి మాట అయితే విను. ఈ ముగ్గురు కూడా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా వందల కోట్ల పైబడి సంపాదించినటువంటి అంతటి అద్భుతమైన మహర్దశ అయితే పట్టబోతోంది బిడ్డ. అయితే అంతటి మహర్దశ పట్టబోతున్న ముగ్గురు అదృష్టవంతులు వీళ్లే. వీళ్లకు సంబంధించి పూర్తి విషయాలన్నీ చెప్తాను. సమయాన్ని వృధా చేయకుండా వచ్చేటటువంటి ప్రతి ఒక్క క్షణాన్ని ఉపయోగించుకున్నట్లయితే, వినియోగించుకున్నట్లయితే రాబోయేటటువంటి కాలం చాలా అద్భుతంగా ఉంటుంది బిడ్డ మీకైతే. ఇక రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు పన్నెండేళ్ల పాటు ఈ ముగ్గురు అదృష్టవంతులకు కూడా ఆస్తుల యొక్క విలువలు విపరీతంగా పెంచుకోబోతున్నారు, పెరుగుతున్నాయి. వీరి జీవితంలో ఒక కొత్త వెలుగును చూడబోతున్నారు. ప్రస్తుతం వీరి చేతిలో ఒక్క రూపాయి లేకపోయినా కూడా రాబోయేటటువంటి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి కూడా రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు ఈ ముగ్గురు అదృష్టవంతులు కూడా ఒకటి కాదు, రెండు కాదు, వందల కోట్ల రూపాయలకు పైబడే ఆస్తులను సంపాదించేటటువంటి తరుణం రాబోతోంది బిడ్డ. ఆ సమయం కూడా మరి కొద్ది రోజుల్లోనే ఉందని చెప్పుకోవాలి. ఇక డబ్బు అనేది ప్రస్తుత ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరం. అయితే నువ్వు చేసేటటువంటి పనుల్లో వచ్చేటటువంటి ఆదాయంలో లేని వారికి కొంచెం దానం చేయటం వలన నీకు మరింత మంచి ఫలితాలను నీ సాయి అనుగ్రహిస్తాడు, తప్పకుండా ఇస్తాడు. ఇక నువ్వు చేసేటటువంటి మంచి మంచి పనుల వలన సాయి చాలా సంతోషపడి నీకు అంతా కూడా కరుణిస్తాడు. ఇక నువ్వు చేసేటటువంటి కర్మల మీదనే నీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అంటే నువ్వు చేసే పనుల వల్ల అది మంచా చెడా అన్నది దాని మీదే నీ జీవితం అన్నది, నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా కోట్లకు పైబడి ఆదాయాన్ని, ఆస్తులను పెంచుకోబోతున్న మొట్టమొదటి అంకె ఏంటి అంటే ఒకటి. ఈ ఒకటి అంకెను ఎవరైతే నా బిడ్డ తాకారో వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే, ఎన్నాళ్ళు కష్టాలు, బాధలు, అనుకున్న పనులన్నీ జరగటం లేదు, ఎక్కడికి వెళ్ళినా అవమానాలు, ముందు మంచిగా నటించి వెనుక గుసగుస లాడుకోవటాలు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకంటూ నా సహాయానికి ఎవరూ లేరా, నా కష్టం పంచుకోవటానికి ఎవరూ లేరా, నేను ఒంటరిదాన్నా, నా జీవితం ఎందుకు ఇంత అల్లకల్లోలంగా ఉంది అని ఎప్పుడూ బాధపడిన సందర్భాలు ఎన్నో. కానీ ఇక ఆ ఈ తర్వాత రెండు వేల ఇరవై ఆరు తర్వాత నీ జీవితం దేదీప్యమానంగా వెలిగిపోతుంది బిడ్డ. సాక్షాత్తు నీ సాయి అనుగ్రహం నీ మీద ఉంది, నీ సాయి కరుణ నీ మీద ఉండబోతోంది. నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బొట్టు నాకు తెలుసు, నీ మనసులో నీ గుండెల్లో గూడు కట్టుకున్న ప్రతి ఒక్క బాధ నాకు తెలుసు. ఇక నీ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురాబోతున్నాను. ఇక ఈ యొక్క ఒకటవ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో నిరంతరం నలుగురికి కూడా తోచిన సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటావు.
అయితే వీలైనప్పుడు అల్లా కూడా భగవంతుణ్ణి స్మరిస్తూనే ఉన్నావు, దేవాలయాలకు వెళ్తున్నావు. అయినా కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇన్ని చేసినా కూడా ఎందుకు నాకు ఇన్ని కష్టాలు బాబా అని కదా. కానీ ఇక మీదట అలా ఉండదు బిడ్డ. సకల యోగాలను తప్పకుండా నువ్వు పొందుకుంటావు. నువ్వు ఊహించినటువంటి ప్రతి ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. తప్పకుండా రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం లోపు ఒకటవ నెంబర్ తాకిన వాళ్ళు కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టుకోబోతూ ఉన్నారు. ఇక రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి కూడా రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కోట్ల రూపాయలను సొంతం చేసుకోబోతున్నావు. అంటే ఏ విధంగా? ఏదో ఒక విధంగా నీకు రావచ్చు, ఒక లాటరీ తగలచ్చు, ఎక్కడో నువ్వు ఎప్పుడో కొని వదిలేసిన భూములకు ఒక్కసారి మంచి ధర రావచ్చు, లేదా నీకు రావాల్సిన పూర్వీకుల ఆస్తిపాస్తులన్నీ పేరు మీద రాయొచ్చు, నీకు చెందాల్సినవేవో రావచ్చు, కోర్టు ఏవైనా ఉంటే రావచ్చు. లేదు, నీ సాయి తలుచుకుంటే అద్భుతం జరగటం ఎంతసేపు బిడ్డ? రాత్రికి రాత్రి కోటీశ్వరిని చెయ్యడా? నీ జీవితం అయితే ఖచ్చితంగా మారిపోతుంది. నువ్వు ధైర్యంగా ఉండు, నీ సాయి నీ తోడు ఉన్నాడు. ఈ దగ్గర నా నా దగ్గర ఈరోజు ఏమీ లేదు కదా బాబా, నేను అంత డబ్బు ఎలా నేను సంపాదిస్తాను, అంత డబ్బు నేను ఎలా సొంతం చేసుకోగలను అన్న అనుమానం నీ మనసులో రావచ్చు. ఒక్క మాట చెప్పు, నీ సాయి దగ్గర ఖజానా లేదు అంటావా? నీ సాయి ఖజానా ఖాళీ అయిపోయిందా? నీకోసం ఇవ్వటానికి ఏమీ లేదా బిడ్డ? ఒక్కసారి ఆలోచించు. నువ్వు కోరుకున్న సంపద, నీకు నేను ఇవ్వబోతున్న ధనం ఎంత? ఇసుక రేణువంత. అలాంటప్పుడు నా దగ్గర కరువు వస్తుందా? నా దగ్గర లోటు ఉంటుందా? కాదు కదా. నేను అనుకోవాలి, తలుచుకోవాలి, నీ పాపకర్మలన్నీ తొలగాలి, నువ్వు మంచి కర్మలను చెయ్యాలి. ఎంతసేపు? నిమిషం చాలు నిన్ను నేను కోటీశ్వరిని చెయ్యాలి అంటే. కాబట్టి ఓపిగ్గా ఉండు, అంతా చక్కబడుతుంది, నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు అంటున్నారండి బాబాగారు. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఎలా ఉండబోతుంది అంటే, ఇక్కడ ఇన్నాళ్ళు కూడా నువ్వు ఏదైతే పడ్డావో అవన్నీ ఒక్కసారి గుర్తుంచుకో బిడ్డ. రెండు వేల ఇరవై ఐదు వరకు నీ జీవితంలో ఏం జరిగాయి, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని కష్టాలను పడ్డావు, ఎన్ని అవమానాలను పడ్డావు, అయిన వాళ్లే అర్థం చేసుకోలేక, కాని వాళ్లకు వాళ్ళు ఇంకా అర్థం చేసుకోలేక ఎంత బాధపడ్డావు, ప్రతి క్షణం కూడా బాధపడుతూనే ఉన్నావు. అయితే ఇక నీ జీవితం ఎలా ఉండబోతోంది? కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. అయితే ఏదైనా కూడా అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేటటువంటి ఒక పుష్కలమైనటువంటి శక్తి నీలో ఉంటుంది. నీకున్నటువంటి ఆ శక్తే నీ గొప్పతనం ఏంటో నలుగురు కూడా తెలుసుకునే విధంగా చేసేటటువంటి సామర్థ్యం, సత్తా నీ సొంతమని చెప్పాలి. అయితే నీ యొక్క పుట్టినిల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉంటుంది బిడ్డ.
ధనధాన్యాలు, వస్తు వాహనాలు, ధన కనక యోగాలు నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు. నువ్వు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి ఒక కళను తీసుకువస్తావు, కలిసి వస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఇక్కడ సింహం ఎలాగ అయితే తన వాళ్లను కాపాడుకోవటానికి సిద్ధంగా ఉంటుందో అలా ఎవరి నీడైనా నీ వాళ్ళ మీద పడితే అస్సలు సహించవు, వాళ్ళని చీల్చి చెండాడేస్తావు. అంత జాగ్రత్తగా కాపాడుకుంటావు. ఎప్పుడూ కూడా బంధాలు అనేవి గొప్ప అనే ఆలోచనలోనే ఉంటావు, బంధాలకు విలువనిస్తావు. కానీ నిన్ను అందరూ కూడా దూరం చేసుకుంటారు. నిజం చెప్పాలంటే కనుక అందరికంటే కూడా నీలో ఉన్న మంచితనం వాళ్ళ ఏ పార్టీ లేదు కూడా లేదు బిడ్డ. అయితే అందరికంటే మంచితనం, గొప్పతనం నీలోనే ఉంది, అది వాళ్లకు అర్థం కాదు. అయితే ఒక చాలా మంచి మనసు కలిగి ఉంటావు. నువ్వు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే నన్ను కాపాడుతుంది అన్నట్టు బతికేస్తూ ఉంటావు. ధర్మాన్ని కాపాడుతావు. అన్ని పోగొట్టుకున్నా, అందరితో మాటలు పడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే నువ్వు మాత్రం ధర్మ మార్గంలోనే నడుస్తూ ఉంటావు. కాబట్టి నీకు దుఃఖం అనేది ఉండదు. ఇక రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి కూడా రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా నీ యొక్క ఆస్తుల విలువ వంద కోట్లకు పైబడి ఉండబోతోంది బిడ్డ. నువ్వు సంపాదించే ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యాలకు వినియోగించి చూడు, ఖచ్చితంగా నీకు ఇంకా రెట్టింపు ధనాన్ని నీ సాయి నీకు ఇస్తాడు. అయితే ఇక్కడ ఎక్కువగా నువ్వు ఏం చెయ్యాలి అంటే నీ సాయిని మనసులో తలుచుకో. అలాగే సాయి గుడికి ఒక్కసారి వెళ్ళరా, సాయి మందిరానికి కుదిరినప్పుడల్లా వెళ్ళరా. దానివల్ల నీకు గురుబలం పెరుగుతుంది, అదృష్టాలు అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అక్కడ దునిలో ఉన్నటువంటి విభూతిని కాసింత తీసుకువచ్చి ప్రతిరోజు స్నానం అవ్వగానే నీ నుదుటను ధరించు. నీ సాయి నీతో ఉన్నట్టే, ఎలాంటి చెడు నిన్ను సోకదు. నీకు రావాల్సిన ప్రతి ఒక్క అదృష్టము కూడా ఈ విభూతి ఏదైతే ఉందో అది నీ దగ్గరికి ఆకర్షిస్తుంది, ఒక అయస్కాంతం లాగా. ఇక నీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కోట్ల రూపాయల ఆస్తులను సంపాదించేటటువంటి మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డకి ఎలా ఉండబోతోంది అంటే, ఇన్నాళ్ళు కూడా సంపాదించిన ఏదో ఆ పూటకు ఆ పూటకు సర్దుకున్నామా, ఏదో కాలం అలా గడిచిపోతోందా అన్నట్టు ఉంది. రేపటి కోసం, భవిష్యత్తు కోసం కొంత డబ్బుని పోగు చెయ్యాలి, కూడబెట్టాలి, బిడ్డల భవిష్యత్తు కోసం కొంచెం దాచాలి అన్న ఎంత తాపాత్రయం ఉన్నా కూడా అంత డబ్బులు రావట్లేదు. చాలీ చాలని సంపాదన, ఏదో సంపాదించుకున్నామా, తిన్నామా, ఎవరికి ఆశించకుండా బ్రతుకుతున్నామా అంటే అలా ఉంది. కానీ మాకంటూ ఏదైనా ఒక పది రూపాయలు దాచి ఉంచాలి, నా బిడ్డలకంటూ దాచి ఉంచాలి అన్న కల కలగానే ఉండిపోతుంది. అయితే ఇక అదృష్టం అనేది నీకు రాబోతోంది బిడ్డ. ఎలా అంటే ఈ అంకెను తాకిన వాళ్ళు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, విద్యావంతులు, ఇక మీదట ధనవంతులు కూడా అవుతారు. అయితే ఈ నెంబర్ను తాకిన బిడ్డ పట్టు విడవని విక్రమార్కుల్లాగా తను చేసే ప్రతి పని కూడా కష్టపడుతూ విజయవంతంగా తను విజయాన్ని సాధిస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఎప్పుడూ కూడా పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటాడు. ఇక రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి కూడా ఆదాయం అనేది కోట్లు దాటుతుంది బిడ్డ. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ఉన్నావు అంటే నీకు వచ్చిన దానిలో ఒక పది మందికి ఒక పది రూపాయలు తీసి సహాయం చేశావు, దానం చేశావు అంటే అద్భుతంగా ఉంటుంది. అన్నీ కూడా నీవే, అన్ని అదృష్టాలు కూడా నీవే బిడ్డ. ఇక రాబోయే రోజులన్నీ కూడా నీవే బిడ్డ. ఇక రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి కూడా రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు ఈ సమయంలో ఉన్నతమైన శిఖరాలను నువ్వు అధిరోహిస్తావు. ఇక ఈ మూడు నెంబర్లు తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఒక షరతు ఉంది బిడ్డ. అప్పుడే ఆ అదృష్టం అన్నది నీ తలుపు తడుతుంది, నీ గుమ్మంలోకి వస్తుంది, నీ దోసిట్లో వాలుతుంది. అదేంటో తెలుసా? ఈ రాబోయే రోజుల్లో చాలా మంచిగా ఉండాలి, చాలా ఓర్పుతో ఉండాలి, చాలా సహనంతో ఉండాలి. ఎవరిని బాధించకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరి చెడు కూడా కోరకూడదు. ఎవరు ఆకలితో ఉన్నవాళ్ళు ఆకలి అని వస్తే వాళ్లను లేదు అని ఒట్టి చేతులతో పంపకూడదు. నీకు తోచినంత కుదిరినంత నువ్వు సాయం చెయ్యాలి. ఎప్పుడూ కూడా మంచినే మాట్లాడి ధర్మం బాటలోనే నడవాలి. ఇలా ఉంటేనే ఆ అదృష్టం నీ సొంతం అవుతుంది బిడ్డ. అంతేకాని నా బాబా చెప్పాడు, నా తండ్రి చెప్పాడు, నాకు అదృష్టం రాబోతోంది అని ఎలా పడితే అలా ఉంటే అదృష్టం నీ సొంతం అవ్వదు, నీ దరిదాపుల్లో కూడా రాదు. ఇంతటి అదృష్టం నేను అనుగ్రహిస్తున్నాను, ఇది వాస్తవం. కానీ దాన్ని అందుకోవటమో చేజార్చుకోవటమో నీ చేతుల్లో ఉంది, నీ మీద ఆధారపడి ఉంది. జాగ్రత్త బిడ్డ, నీ జీవితాన్ని మలుపు తిప్పే సమయం ఇది. ఆ మలుపుకి అనుగుణంగా నువ్వు నడుచుకున్నప్పుడే అదృష్టపు దారిలోకి నువ్వు వెళ్తావు. నీ సాయి నిన్ను తీసుకువెళ్తాడు, ఒక ఉన్నత శిఖరాల్లో నిన్ను కూర్చోబెడతాడు. జాగ్రత్త. ఎలాగైనా కూడా నా బిడ్డ ఇంత ధనాన్ని సొంతం చేసుకుని ఏడేడు పద్నాలుగేళ్ల దరిద్రాన్ని వదిలించుకొని పన్నెండేళ్ల అదృష్టాన్ని దక్కించుకోవాలని ఈ సాయి మనసు పడుతున్నాడు, ఆశపడుతున్నాడు, కోరుకుంటున్నాడు. మరి నీ సాయి ఆశను తీరుస్తావా బిడ్డ? నెరవేరుస్తావా? నెరవేరుస్తాను అంటే ఇక్కడ నాకు మాట ఇవ్వు. నీ మాట నేను నెరవేరుస్తాను బాబా, నీ మాట మీదనే నేను నడుచుకుంటాను అని నాకు ఇక్కడ చెప్పు. ఆ తర్వాత నేను అంతా చూసుకుంటాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.